ఎయిడ్స్ వ్యాధిపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని అన్నమయ్య జిల్లా వైద్యాధికారి కొండయ్య పేర్కొన్నారు. సోమవారం జిల్లా వైద్యాధికారి కార్యాలయంలో ఎయిడ్స్ వ్యాధిపై అవగాహన జానపద కళాజాత కార్యక్రమాన్ని జిల్లా వైద్యాధికారి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ HIV AIDS వ్యాధి వ్యాపించకుండా ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అనంతరం కళాజాత బృందం ఎయిడ్స్ పై అవగాహన కలిగించే విధంగా జానపద నృత్యాలు చేసి ప్రజలకు వివరించారు. జిల్లాలో రెండు కళాజాత బృందాలు జిల్లాలో పర్యటించి బస్టాండ్లు, సినిమా థియేటర్లు, మార్కెట్లలో ప్రజలు ఎక్కువగా సంచరించే ప్రదేశాలలో అవగాహన కల్పించే విధంగా జానపద కళాజాత నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు.
ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది.
అవును.
లక్షలు లక్షలు పోసుకోవాలి డబ్బులు. అలాంటి డెంగ్యూ మరి శుచి శుభ్రతలు ప్రతి ఒక్కరు కూడా పాటించాలి. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణాలలో మరి మురికి కాలువలు నిల్వ ఉంచకూడదు.
గర్భవతులు కూడా ఆరోగ్య సూత్రాలు. అవును.
ఆరోగ్య సూత్రాల పట్ల మంచి మంచి పాటల ద్వారా, మాటల ద్వారా, నాటికల ద్వారా. అదేవిధంగా మార్చి మూడో తారీఖున పోలియో చుక్కలు వేస్తారు. మరి దీని గురించి కూడా మా అవగాహన ఉంటుంది మధ్య మధ్యలో. అంతేకాకుండా మరి భ్రూణ హత్యలు మానండి అని చక్కగా పాటల ద్వారా భ్రూణ హత్యలు మానండి, మరి చక్కగా ఈ విధంగా పాటల ద్వారా.
అందుకే భ్రూణ హత్యలు మానండి, పసికందుని కాపాడండి, స్త్రీ జాతిని జగతిని స్వాగతించండి.
అందరికీ నమస్కారం అండి. ఈ నెల పదిహేడో తేదీ నుంచి జన జాగ్రత్త దాని ప్రకారము మేము ఇక్కడ ఎయిడ్స్ నియంత్రణ దానిపైన స్టేట్ నుంచి టీం పంపించారు. ఆ టీంలో భాగంగా ఇక్కడ మనకు ఐదు వాటిపైన ప్రచార ప్రజల్లో చైతన్యం కల్పించేదానికి ఐదు రకాలైనటువంటి వాటిపైన మన ఈ జాతర బృందము ప్రజలను చైతన్యవంతులు చేస్తుంది. వాళ్ళల్లో ఏదంటే ఎయిడ్స్ వ్యాధిని గురించి, అదేవిధంగా రేపు మార్చి మూడవ తేదీన పల్స్ పోలియో దానిపైన చిన్నపిల్లలకి అందరికీ జీరో నుంచి ఐదు సంవత్సరాల లోపల ఉండే పిల్లలకందరికీ పల్స్ ఇది పల్స్ పోలియో వేయించాలని చెప్పేస్తానని దాని మీద చైతన్యం కలిగిస్తారు. అదేవిధంగా గర్భస్థ పిండ శిశువును గర్భంలోనే ఆడబిడ్డని తెలిసి దాన్ని చంపకుండా చూసేదానికోసం దాని మీద కూడా ప్రజలను చైతన్యవంతులు చేస్తారు. అదేవిధంగా మిగతా కీటకజనిత వ్యాధులు సంబంధించి డెంగ్యూ, మలేరియా దీని మీద కూడా ఇక్కడ మనకు ఈ కళా జాతర బృందము తెలియజేస్తుంది. కాబట్టి.
నమస్కారం. ఈరోజు మనము HIV AIDS కళా జాతర, జానపద కళా జాతర ఆ ప్రోగ్రాం జరుగుతుంది. అంటే ఫోక్ మీడియా క్యాంపెయిన్ ఈ రోజు నుంచి కూడా మనకి ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ వరకు ఈ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి. మెయిన్గా ఇది హెచ్ఐవి ఎలా వస్తుంది, దాని నివారణ ఎలా అనే దానికోసం వీధి నాటకాల రూపంలో మనకి రెండు టీమ్స్ మనం సెలెక్ట్ చేయడం జరిగింది. ఒకటి ఏ, నటరాజ్ నటరాజు టీం ఒకటి, ఇంకొకటి జయ జయశంకర్, రెండు టీమ్స్ ఉన్నాయి. ఈ రెండు టీమ్స్ కూడా మనకి ఇరవై ట్వంటీ ఫైవ్ ఏరియాస్ సెలెక్ట్ చేసాము. మెయిన్గా బస్ స్టాండ్లలో మన డిస్ట్రిక్ట్ మొత్తం కూడా ట్వంటీ ఫైవ్ ఏరియాస్లో ఇది జరుగుతుంది. ఇది ఒక రెండు టీమ్స్ కాబట్టి ఒక టీంకి పదమూడు సైట్స్ ఇచ్చాము, ఒక టీంకి టూ ట్వెల్వ్ టీమ్స్ ఇచ్చాము. ఇవన్నీ కూడా ఎక్కువ జాతర జరిగే దగ్గర కానీ, ఎక్కువ సినిమా హాల్స్ ఉండి, ఎక్కువ రద్దీ, మార్కెట్, బస్ స్టాండ్ అట్లాంటి ఏరియాస్లో ఇలా వీధి నాటకాల రూపంలో ఆ హెచ్ఐవి కానీ ఎయిడ్స్ కానీ ఎలా వస్తుంది, రాకుండా ఎలా మనము దాని గురించి జాగ్రత్త తీసుకోవాలనే దాని గురించి అవగాహన కలిగిస్తారు.
రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ మరియు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారి సహకారంతో ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఈ ఎయిడ్స్ నియంత్రణ పైన కళాజాత కార్యక్రమాలు అనేటివి జరుగుతున్నాయి. ఒక ఎయిడ్స్ నియంత్రణ పైనే కాకుండా మరి భ్రూణ హత్యలు భ్రూణ హత్యలు అన్నటువంటి దానికి ఒక చట్టం అనేది ఉంది. ఇప్పుడు ఎయిడ్స్ నియంత్రణలో కూడా మరి వివక్ష, ఎవరికైతే ఎయిడ్స్ వచ్చిందో వాళ్ళకి వివక్ష చూ చూపించకుండా ఉండడానికి మరి రెండు వేల పదిహేడులో ఒక చట్టం ఎలాగ వచ్చిందో అలాగే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే ఈ భ్రూణ హత్యలను నివారించడానికి పీసీపీఎన్డిటి గర్భస్థ పూర్వ పిండ లింగ నిర్ధారణ వ్యతిరేక చట్టం అనేటువంటిది ఉంది. మరి ఈ చట్టం ద్వారా భ్రూణ హత్యలను నివారించడము, మరి గర్భస్థ శిశువు ఏ అన్యం పుణ్యం ఎరుగనటువంటి శిశువును మరి హత్య చేయకోకుండా నివారించడానికి మరి ప్రైవేటు ఆసుపత్రులు అలాగే మరి స్కానింగ్ సెంటర్స్ ఆ యాజమాన్యాల పైన నియంత్రణ తీసుకొస్తూ కొన్ని కమిటీలు ఏర్పాటు చేస్తూ అలాగే మరి రెగ్యులర్గా తనిఖీలు కానీ ఆకస్మికంగా తనిఖీలు చేస్తూ మరి ఆ చట్టాన్ని అమలు అమలు చేయడంలో కూడా మరి అన్నమయ్య జిల్లా ముందుందని మేము తెలియజేస్తున్నాం.
కళాజాతర వాళ్ళు ఈ ఫైవ్ ప్రోగ్రామ్స్ మీద ఫైవ్ దీని మీద చెప్తున్నారు. వాటిలో పల్స్ పోలియో అనేది కూడా one of the ingredient. So దీంట్లో ఏంటంటే మన పల్స్ పోలియో ప్రోగ్రామ్ అనేది మన Government of India last year conduct చేయలేదు. So after twenty two year అనమాట చేయడము. దీంట్లో ఏంటంటే జీరో టు ఫైవ్ చిల్డ్రన్ వాళ్ళకి పోలియో చుక్కలు వేస్తారు. సో దీని గురించి మన అన్నమయ్య డిస్ట్రిక్ట్లో ఆల్మోస్ట్ లైక్ మనము one four four thousand nine hundred and sixty one స్టాఫ్ని మనము ట్రైన్ చేశాము. And zero to five children almost one lakh ninety three thousand nine forty six children identify చేశాము. సో వీళ్ళందరికీ మూడో తేదీన బూత్లలో బూత్స్లో వ్యాక్సినేట్ చేస్తారు. Then booth రాకుండా మిస్ అయిన చిల్డ్రన్ని fourth and fifth house to house వెళ్ళి వ్యాక్సినేట్ చేయడం జరుగుతుంది. సో దీనికంటూ almost one thousand six naught six naught two బూత్స్ని మేము పెడుతున్నాము. Then along with the two naught seven routes మేము we are creating. Then దాంతోపాటు కాకుండా లైక్ ఈ ఇసుక, ఈ ఇటుక బట్టీలు, ఈ construction sites, then hard to reach areas, కొన్ని చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదా, ఆ సంతలు, వ్యవసాయ పొలాల్లో ఉన్న వాళ్ళకి కూడా వన్ ఎయిటీ వన్ ఏరియాస్ మేము ఐడెంటిఫై చేసాం. వీళ్ళందరికీ కూడా వ్యాక్సినేట్ జరగడం జరుగుతుంది.